మంత్రి లేచి ఇంకొక మంత్రిని ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు బికాజ్ క్యాబినెట్ అనేది ఒక కలెక్టివ్ డెసిషన్ మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు ఇలా మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు మంత్రి అనేవాళ్ళు వాళ్ళు కేబినెట్ లో మాట్లాడుకోవచ్చు గవర్నమెంట్ ఇస్ ఎ కలెక్టివ్ డెసిషన్ ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు నంబర్ వన్ నంబర్ టూ గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేస్తుంటే ఈ పరిస్థితి ఎందుకు కోమటి రెడ్డి హరీష్ గారు చెప్తున్నారు ఇరవై ఒక్క సంవత్సరాలు మా ఉన్న హరీష్ రావు గారు అడుగుతున్నా మీకు ఎల్పీ లీడర్ లేడు నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా క్వశ్చన్ పోషన్ లో నిన్న కూడా నువ్వు బైక్ తీసుకున్నావు మా స్పీకర్ వాళ్ళు కాబట్టి నీకు బైక్ ఇచ్చాను నీ ఏ హోదాలో అడుగుతున్నావు నువ్వు ఏ హోదాలో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఆ ఏ హోదాలో గౌరవ సార్ రీచ్ సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవరు తెలంగాణ ప్రజలు తెలియాలి సార్ తెలంగాణ ప్రజలకు తెలవాలి తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ కూడా అధ్యక్ష ఈయన డిప్యూటీ లీడర్ సార్ సార్ ఈ ఏర్పాటు చేసిన ప్రతిసారి ఈయన ఎందుకు ఇస్తున్నావు అంటే మిమ్మల్ని అంటే ఆయన అడిగే హక్కు లేదు ఆయన బాబు ఎమ్మెల్యే మాత్రమే అందుకనే గౌరవ చెప్తారా నా బాధతోని నల్గొండ బ్రిజల కడుపులో ఆవేదన ఫ్లోరైడ్ మూసి నీళ్లు సచ్చిపోతున్నారు సార్ ప్రజలు డబ్బు డబ్బున్న వాళ్ళు అనివాదకొచ్చు డబ్బు లేని దళితులు గిరిజనులు నల్వడ చచ్చిపోతున్నారు అంత కనికరం లేదు సార్ వీళ్ళకు ఎస్ఎల్బి స్వరంగం డెబ్బై శాతం పూర్తి చేశాం ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఒక్కసారి సొరంగం రాలే ఆయన నల్వడ గురించి కానీ నా గురించి మాని మాట్లాడే హక్కులేదు అధ్యక్ష ఆయన ఒక గౌరవ శాసనం చెప్పిన మాత్రమే డిప్యూటీ లీడర్ కాదు సిఎల్పి సెక్రటరీ కాదు లీడర్ లేడు వాళ్లకు వాళ్ళ సార్ మాట్లాడేది